I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired as shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh.
Kannayya బయలుకు పోయినా ఇయ్యాలా? ఎందుకులా?
ఏ ఏడబోతాను మొత్తం ఫోన్లు పట్టుకుని ఆడికే సరిపోతాను వీళ్ళంతా.
అంతే, ఒక్కొక్కరు తక్కువ నారా ఆటలు.
వీరైతే బాగా ఆడతారు ఫోన్లు పట్టుకొని.
ఫోన్లు పట్టుకొని పలక ఫోన్లు ఎవడన్నా పట్టుకొని ఆటలు ఆడింది అనుకో, కొడుకులారా ఏయ్ కోదన్న కోదన్న తీసుకుంటా కొడతా. ఇగో వీడైతే జానడంత లేడు కానీ కన్నుగాడు కూడా వీడు కూడా ఆడతాడు ఇచ్చిన మన నన్ను బెదిరిస్తాడు, ఆడద్దు అట్లా. కన్ను
అన్న ఫోనీ ఫోనీ అంటాడు మళ్ళా.
అంతేనా? ఏమెరక పొలగానికి వాళ్ళు అయ్య ఒక బుద్ధి ఉండాలి ముందుగా. బువ్వ తినిపించేటప్పుడు పలక ఫోన్లే ఇస్తాను.
మరి అట్లా ఇస్తేనే తింటారు, లేకుంటే ఏదో తింటారు బక్క అవుతారు లేకుంటే మళ్ళీ.
అగో పలక ఫోన్ ఇస్తేనే తింటానవా బువ్వ? అట్లా తినద్దు. కింద కూర్చో, ఇట్లా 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 కూర్చో. పొద్దున కాచలు కరెంటు పది సార్లు పోయింది.
పదిసార్లు
ఏ కరెంట్ ఏడుంటుంది, పోతుంది. ఏం చేస్తాం మనం? అయితే పానేసుకొని పందమంచిగా వీని వీని పట్టుకోడు నాకు పెద్ద గోస అవుతుంది. వాళ్ళకు వేలు పెడతాడు, ఇళ్ళకు వేలు పెడతాడు, వెనక బావి బొందు ఉన్నది, ఆ బొంద రిండింది, అసలు ఆగుతలేడు. ఇలా బడి ఎట్లా, ఇవాళ ఆదివారం బడి పెట్టినా మంచుకుండు. ఈ బాడకాలం పట్టుకోలేక ఏగేలేక నాకు గోస అవుతుంది.
వీడైతే రోజుకు రూపాయి ఇస్తేనే పోతాడు బడికి.
అవునారా? రూపాయి ఐదు రూపాయలు చేతిలో పెడితేనే బయటకు పోతారు ఎవడన్నా? మంచిగా రోజు బయటకు పోయి చదువుకో, చదువుకుంటే రేపు మంచి పిల్లం వస్తుంది, లేకుంటే ఆగమని బతుకు.
వీడైతే అటు ఇటు తిరుగుడు, బడి పోతాండ పోతలే అర్థమవుతలేదు.
ఆహా, బడికి పోకుంటే ఏం చేస్తానవరా? ఒరు హరి, నీ అయ్యే చదువుకోక ఇగో బర్రం పట్టుకొని మేపుతాండు, వింటానవా? చదువుకుంటేనే బతుకు, లేకుంటే ఆగమే ఎవరు.
వాడైతే వాళ్ళ అమ్మ వాళ్ళు పోయే వరకే నటించుడు, బావి కాడికి పోగానే మళ్ళీ మర్రత్తాండు ఇక ఇంటికి.
ఊగో ఇస్తుంటే దొంగ బ్యాచ్ నమ్మద్దు. పుస్తకాలు పట్టుకొని పోతారు జబ్బకేసుకొని, వాళ్ళు అయ్యా ఇక పొలగాడు బయట పోయింది కదా అని వీళ్ళ పని మీద వీళ్ళు పోతాడు, వీడు నడువంతరాన్ని అటు ఇటు పిర్రలు తిప్పుతాడు, మళ్ళీ ఇంటికి వస్తాడు. ఇష్టం లంగ లంగ కథలే పడద్దు. తిను, మంచిగా బల్లె చదువుకోవాలి. చదువుకుంటావా? పోతావా రోజు? రేపు నేను వస్తాగు, మా కన్నయ్యని తీసుకొని వస్తాగు నేను బయలుదేరేటప్పుడు.
ఇక వీళ్ళ అమ్మ ఇక రోజు బుధ ఇచ్చి దుకాణాలు అది ఇటు కొనిస్తే పొద్దుగాల పోతాండు, మళ్ళీ లాగులు ఏరుతాండు వస్తాండు ఇంటికి.
మళ్ళీ నవ్వుతాంది మళ్ళీ. ఈ మళ్ళీ బయలుకు పోరా అంటే ఇక ఇక మా చూడు యానొచ్చే టయానికి నాకు ఇచ్చేస్తాంది అంటాడు.
అంతే.
ఓ అట్లా అత్తంది ఇచ్చేస్తాను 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 అని అంటాడు.
ఇక ఉరుకుతాడు ఇక.
ఓరే ఈ పొలగాడు మరితే లాగులాగా ఇట్లా పరక్ అంటాడా ఏదని వాళ్ళు ఎవరు ఎత్తుకొని పోతుంది. వ్యాన్ అటు పోయిన తర్వాత ఇచ్చలేదు గిచ్చలేదు. ఇక లంగా బయట వాది కాదు,
అందరు ఇట్లా తయారవుతాళ్ళు.
బయట చదవకపోతే లంగా అవుతారు. మరి ఎవడైనా అరే చక్కగా నువ్వు బిడ్డ బడికి పోయి మంచిగా చదువుకుంటేనే బతుకు మంచిగుంటుంది. నాలుగు అక్షరాలు నేర్చుకుంటేనే మీ జీవితానికి రేపు దేనికైనా ఉపయోగపడతాయి. చదువు లేకపోతే ఏం లేదురా, చదువే అన్ని తీర్ల జ్ఞానాలను నేర్పుతుంది. ఇంతలో చదువుకోకపోతే ఈ వ్యవసాయాలు చేస్తే ఏం లేదు, బర్రం కాసులో గుర్రం కాసులో ఏదో ఒకటి అవుతుంది.
అరే కూసోరా,
కూసో కూసో ఏమనకు మా కన్నయ్య నువ్వు పోతావు బళ్ళకు?
అగో గాడి వల్ల పోతాను కాదే.
ఎవరు? అరే హే బిచ్చపళ్ళు నట్టున్నది రా పాపం పొలగాళ్ళు.
ఏహే ఒకసారి మంచి చూడే తాత, నాకెందుకో మతలబ్ కొడుతుంది.
ఎవరు వాళ్ళు? ఏ పిల్లలు ఏయ్ ఏడ దిగిర్రా ఊరికోసకా ఎక్కడా? ఏ కాదు మనల్ని కాదు వాళ్ళు.
ఏహే ఒకసారి మంచి చూడే,
అరే పెయ్యి మీద బట్టలన్నీ చినిగిపోయిన పొలగాలను పట్టుకొని ఎవరో మంచిగా చూడే మంచిగా చూడే అంటే నాకేమెరకరా, ఎవరు అడక తినేటోళ్ళు ఉన్నట్టున్నది.
వాళ్ళు మీ పెద్ద మనవాడు కాదా?
మా పెద్ద మనవాడు ఎవడు గలీజ్గాడా?
గలీజ్ అన్న గలీజ్ అన్న
ఊరి వారి వాడెందుకారా, మా పెద్ద మనవాడు మంచిగా నిండు చంద్రుని లెక్కుంటాడు, నువ్వు గట్ల మాట్లాడుతావురా? ఇదే
అట్లనా? ఒకసారి చంద్రు నీకు పిలువు.
ఏంది మా వాళ్ళ వారి వారి ఏయ్ ఓ గలీజ్గా ఇగరా.
ఏ తాత పిలుస్తాను రాండ్రా. ఓ ఓ ఏంది తాత పిలిచినావు?
ఓ ఓ ఏందే తాత అంటాను ఏంద్రా, ఏమురా మీ బతుకులు? ఓరి గలీజ్గా నీ పేరుకు తగ్గట్టుగా ఏంద్రా ఈ గలీజు బతుకు, నీ బతుకుల వానిక. ఓరి వారి అడక తినేటోళ్ళన్న ఆయమన్న బట్టలు వేసుకొని తిరుగుతాండ్లు. ఓరి వారి మీకేం పుట్టిందిరా? ఇంకా పలిగిపోయిన పాయింట్లు గీ ఏమన్నా అందం ఉన్నారా మీరు? ఏమన్నా మనుషులేనారా?
అగో ఏమైంది మాకు?
అరే ఏమన్ అవతారాలని వేసుకొని తిరుగుతాను మీ బతుకుల. ఇగో గీ పొలగాడు చూడరా ఎంత ముద్దుగా బట్టలు వేసుకున్నాడు.
బో బో తాత మీ డ్రెస్ మంచిగున్నది కదనే, నేనే సెలెక్షన్ చేసిన. ఎట్లున్నది? ఇంకా వెనక తిరుగు, మంచిగుంటది చూస్తే. తిరుగురా.
తు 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 మీ ఏం బతుకులు రా, మీ ఏం బట్టలు రా, మీ ఎవడన్నా బట్టలు అంటారా? ఫూ ఫూ ముఖం మీద ఊస్తారా మీ బట్టలలో మనుగొట్ట. అరే ముఖం మీద ఊచుడు కాదురా, ఊచబోతారా ఈ బట్టలు చూస్తే. ఓరి వారి అడక తినేటోడన్నా మంచి ఆయమన్న బట్టలు వేసుకుంటాను కాదురా, ఇవేం బట్టలు రా? ఆ బట్టలు ఇడిచాను అవతల వారేసి రాపోర్రా, ఇంటికి ఎవడన్నా వస్తారా? ఓరి వారి ఉప్పు కూడా పుట్టదురా మీరు ఆ బట్టలు వేసుకొని ఇంట్లో కూర్చుంటే. ఏంద్రా ఇది అలక తక్కువ రేవు?
ఏర్పడ్డా ఎట్లున్నది చందమామ దగదగ మెత్తాండిగా. ఈ అబ్బా చందమామ చంద్రుడు
ఓరి వారి ఓరి వారి పిల్లని తారా ఎవడన్నా మీకు? అసలు ఊళ్ళో మిమ్మల్ని చూసి కుక్కలైతే రానిచ్చినారా ఊళ్ళకు?
ఏడ దొరికినాయో బట్టలు.
ఇంకా చీపురు కట్టే మీ బతుకు మీ బతుకులారా మీ బతుకులారా. ఇవి బట్టలా? ఇవి బట్టలు అంటారా? ఎడు పోతాను ఎవరా? ఇగరా ఇగరా. ఏయ్ మరి ఇట్లా నేను ఆడ ఎటో పోతాను. ఇడ కూర్చో, ఇడ కూర్చో, ఇడ కూర్చో, కూర్చొని ఇడ కూర్చొని. ఏం బట్టలు రా ఇవి? ఏం బట్టలు ఇవి? కూర్చో ఆడ కూర్చో, కూర్చో కొడుక కూర్చో.
ఏం బట్టలు ఏం కథ
చీపురు కట్టిరు కానీ ఇయ్యాలా.
ఏ ముసలోడా, ఏంది బాగా కొడతాను? ఈ బట్టల వాల్యూ ఏందో నీకు తెలుసా?
ఏం వాలువురా? చినిగిన బట్టలను ఎవడో పేట బొందల మీద పారెత్తి ఏరు కట్టుకొని వేసుకున్న మీరు మీరు
ఏ ఏ కొట్ట.
మీరు మనుషులారా? మీరు మనుషులారా?
అరే
అరే ఎవరైనా ఈ చినిగిపోయిన బట్టలు ఎవరు వేసుకుంటారా? కూటికి గతికి లేనోడు చినిగిపోయిన బట్టలు వేసుకుంటాడు. వాడైనా సూది దారం తెచ్చుకొని కుట్టుకొని వేసుకుంటాడు. ఈ రోజులల్లో ఎవడన్నా గిసొని చినిగిపోయిన గా పొలగాడు ఉంటలేడు, వాని అయ్యవ్వ వానికి మంచి బట్టలు ఇస్తలేరా? వాడు వాడు మంచి వేసుకుంటలేడా? ఎందుకు మీ అయ్యవ్వ లేకిడోళ్ళు మిమ్మల్ని కాంతలేరు, మిమ్మల్ని జాతలేరు అని చెప్పేదానికి ఇసొంటి వేసుకున్నారా? చెప్పు చెప్పుర్రి.
ఏ గట్లా మాట్లాడతాను. ఈ డ్రెస్సులో వాల్యూ ఏందో నీకు తెలుసా? ఒక్కొక్కటి ఎంతో తెలుసా?
ఏంటిది? ఎంత?
ఐదు వేలు బెల్ట్కే వెయ్యి రూపాయలు. నీ
ఏది ఈ చినిగిపోయిన ఈ చినిగిపోయిన బట్టలు ఐదు వేల రూపాయల?
మరి నీకు తెలుసా? మరి ఏం మాట్లాడతావు నువ్వు? కొడతానవేమో ఓ రీతిగా.
అసలు ఏ షాప్లో కొన్నారా? మిమ్మల్ని ఎవడో మోసం చేసిండ్రా?
ఏ మోసం కాదు ఏం కాదు,
చిరిగిపోయినాయి మీకు అంట కచ్చితే ఎవడో ఎవడో మోసం చేసినట్టు నిజం చెప్పుర్రి.
నీది బోబో ఫ్యాషన్ తాత. నీ ఏం తెలుసా నీకు?
ఓ ఓ పాసనా ఎట్లా ఇట్లా ఇట్లా చిని వెనక తిరుగురా, వెనక తిరుగు.
నీ అరే అది ఫ్యాషన్ చూడు, డబ్బాలు డబ్బాలు.
అన్న డ్రెస్
ముసలోడా ఆగు, బాగా కొడతాను ఆగు.
ఏయ్ ఇక్కడికి రాని, ఇక్కడికి రాని, ఈడ కూర్చో.
ఆగే ఓ తాత ఆగే,
ఏ ఆగురా, నీకేమెరక? ఇడికి రారా, గిడ కూర్చో, గిడ కూర్చో.
అరే నీ ఆగు ముసలోడా ఆగు, నువ్వు ఆగు,
మనం చంపుతామేంది?
ఏంది
బాగా కొడతాను.
ఆగే
ఏందిరా ఏమెరక?
వీటి గురించి నీకు ఏమెరకని కొడతాను నువ్వు?
ఆగే ఓ తాత ఆగే.
నీ
ఇప్పుడు నిజంగానే ఇట్లనే అమ్ముతాలే బట్టలు, ఫ్యాషన్ ఇప్పుడు.
ఇను నీ
ఏ ఇట్లా చినిగిపోయిన బట్టలు పాసనా?
ఆ, ఇవే అమ్ముతారు ఇప్పుడు.
దోసో నీకేమెరకరా? మరి నువ్వేం కొనుక్కొని వేసుకుంటావు? వాళ్ళు పాసనా అని వాళ్ళకి చెప్తాను ఎవరో సాలు.
అది నిజమేనే తాత, ఇప్పుడు అట్లనే అమ్ముతాళ్ళు.
నీ
చినిగిపోయిన బట్టలు అమ్మే వాడేవాడు రా చిల్లరగాడు. ఆ చిల్లర బట్టలు కొనుక్కునే సిగ్గు తప్పిన బాడుకాడు నీకు నీకు నీకు.
అబ్బా తాత, సిటీలో అంతా ఇదే ఫ్యాషన్ నడుస్తుంది.
ఆగే
కొట్టకే.
అరే నువ్వు ఇచ్చట్రా, నువ్వు ఇచ్చట్రా, నేనేమన్నా రానప్పుడు రా. సిటీలో మొత్తం ఇదే ఫ్యాషన్ అయితే సిటీలో వేసుకొని తిరుగు. కానీ నువ్వు ఇసోటి చిరిగిన వేసుకొని తిరిగితే, ఏయ్ ఇట్రా రా ఇట్రా, ఇసోటి చిరిగిన వేసుకొని తిరిగితే పల్లెరాములు మనవాళ్ళకు పైసలు లేక చినిగిపోయిన పాయింట్లు వేసి తిప్పుతాడు అని ఊళ్ళో నన్ను ఎంతమంది అనాలరా?
ఊర్లో కరెక్ట్ కాదు అది.
నా ఇజ్జత్ ఎంత పోవాలరా? నా ఇజ్జత్ ఎంత పో సప్పుడు చేయమేమరా బాడుకావు? గో వీని బట్టలేమో గిట్టట్రా గిట్టట్రా గిట్టట్రావే. వీని బట్టలేమో ముందర చూస్తే ముద్దుకున్నాయని నేను మురిచిండ్రా.
ఉమ్.
వెనక వెనకకు తిరుగు, వెనకకు తిరుగు, వెనకకు తిరుగు.
అవ్వ వెనకది వామ్మో
ఏంద్రా ఈ కొంకుల పొంచి ఇవన్నీ సినుగుడు?
వామ్మో.
ఇజ్జత్ ఉంటాదిరా? ఒరే అరి ఈ బట్టలు ఏమన్నా బట్టలేనారా? బట్టలేనారా? ఇట్లా ఏ ఇట్లా ఇడిచిపెట్టిన తోలు బిగుతా. ఇడ కూర్చో, ఇడ కూర్చోర్రి, ఇడ కూర్చోర్రి. మీ బతుకులల్లో మీ యో బతుకు.
చినిగిపోయిన బట్టలు వేసుకునే చిల్లర గాడిదలు రా మీరు. తూతు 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 తూ మిమ్మల్ని ఊళ్ళోకి ఎత్త రానిచ్చిర్రా? అరే మీరు బస్ ఎక్కి వచ్చిల్లారా? పట్నం నుంచి ఊళ్ళోకి ఎత్త వచ్చిల్లు?
బస్ ఎక్కాచ్చినాం.
ఆ?
బస్ ఎక్కాచ్చినాం.
బస్సులో బస్సులో టికెట్ ఇచ్చిండ్రా మీకు కండక్టరు?
ఇచ్చిండు.
ఇచ్చిండు.
మీరు మనుషులు ఈ దేశపు మనుషులే అని మీకు టికెట్లు కూడా ఇచ్చిండా?
అంటే ఇక ఒకసారి గిట్లా చూసిండు, మేము మంచిగున్నాం కావచ్చు అనుకున్నామే ఇక.
ఆ, మంచిగా ఫ్యాషన్గా ముద్దుగున్నాయి మీరు వేసుకున్న బట్టలు, మస్తు తలుకు తలుకున్న సిముకు సిముకున్న మెరుతానే. మిమ్మల్ని చూసిన వాళ్ళు వాళ్ళు ముద్దించుకుంటారు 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 ముద్దించుకుంటారు. ఏయ్ ఇడికిరా, ఇడ కూసో కూసో, కొట్టనన్నప్పుడు ఇక కొట్ట కూసోర్రి. అరే ఎవరన్నా బట్టలు వేసుకుంటే బట్టలు మనిషికి శృంగారం ఉండాలిరా. ఆ? మంది చూస్తే సరే మీరు ఈ చినిగిపోయిన బట్టలే ఫ్యాషన్ అని అంటారు. ఇప్పుడు ఈ చినిగిపోయిన బట్టలు ఏ రకంగా ఫ్యాషనో చెప్పుర్రా మీరు. ఆ? ముఖాలు అట్లా పెడతాను ఎవరో పెంకలు పెట్టినట్టు. పలిగిపోయిన పాయింట్లు చినిగిపోయిన అంగీలు ఫ్యాషన్ అని ఎవరు అంటాను? ఏ రకంగా మీకు అందం అనిపించింది చెప్పుర్రి. పెయ్యి నిండా కప్పుకునేది అందుకే, పెయ్యిని కప్పి ఉంచుకునేది అందుకే బట్టలు వేసుకుంటారు. మరి ఇట్లా పలిగిపోయినట్టు ఏడికాడికి చీరికలు వాసిన బట్టలు వేసుకునే బదులు అసలుకే వేసుకోకుంటే ఏమైతుంది? అసలుకే వేసుకోకుంటేంది? ఇంకా ఈ పలిగిపోయిన అంగీలు లాగులు నాలుగైదు వేల రూపాయలా? అమ్మేటోనికి ఎట్లాగో సిగ్గులేదు, కొనేటందుకు మీకన్నా ఇజ్జత్ ఉండాలనా వద్దా? మిమ్మల్ని కాదురా, ఇటువంటి బట్టలు వేసుకొని తిరుగుతా అంటే మీ అయ్య వాళ్ళు ఊరుకుంటారు ఎరికైనా? అగో వాళ్లకు సిగ్గు శరాలు ఉండాలి. ఇటువంటి బట్టలు వేసుకోవద్దు బిడ్డ, మన సాంప్రదాయం ఇది కాదు, మన సంస్కృతి ఇది కాదు అని చెప్పాలి. ఆ? మీ ఇప్పుడే పెద్ద గడ్డపారలు అయినాయి అని చినిగిపోయిన బట్టలు వేసుకొని తువ్వల పొంచి ఫ్యాషన్గా తిరుక్కుంటా ఆడి పోరగాళ్లకు లైట్ లైటింగులు. ఏయ్ కదులుతే ఉచ్చబడుతుంది, కూర్చో మంచిగా కూర్చో, ఇట్లా ఏయ్ ఇట్రా ఇట్రా.